హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ మీ గురించి ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి మీ విషయంలో అనేది చూద్దాము. అలాగే వాళ్ళ లవ్ మీ మీద జెన్యున్గా ఉందా అండ్ ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇస్తారా, మళ్ళీ మీతో వీళ్ళతో మీకు మళ్ళీ రిలేషన్ కంటిన్యూ అవుతుందా అనేది కూడా చూద్దాము. రీయూనియన్ లేకపోతే రీయూనియన్ కూడా. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, సపరేషన్లో ఉన్న, నో కాంటాక్ట్ అండ్ కాంటాక్ట్లో ఉండి సరిగా మాట్లాడకపోతున్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, బ్లాక్డ్ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So వీళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఇప్పుడు ఒకవేళ నో కాంటాక్ట్లో ఉంటే కనుక డెఫినెట్లీ వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఈ పర్సన్ ఈ సెపరేషన్లో, ఈ నో కాంటాక్ట్లో ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవ్వడము, అలాగే మీ గురించి పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. ఒకవేళ ఈ పర్సన్ మీకు దూరంగా ఉన్నా, మీతో మాట్లాడకపోయినా కానీ పాజిటివ్ ఇంటెన్షన్సే ఉన్నాయి. అంటే ఈ పర్సన్కి మీ మీద అంటే మిమ్మల్ని దూరం పెట్టినా లేదా వీళ్ళు మీకు కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నా కూడా వాళ్ళ మనసులో మీరు అంతే ఇష్టమైన పర్సన్ లాగే ఉన్నారు. వాళ్ళ మనసులో మీ స్థానం ఏం తగ్గలేదు, మీ స్థానం ఏమీ పోలేదు, మీ గురించి ఆలోచన పోలేదు, మీ గురించి ఆలోచిస్తున్నారు, మీతో గడిపిన క్షణాలని గుర్తు చేసుకుంటున్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి ఎలా రావాలి, ఈ సిచ్యువేషన్స్ వల్ల రావాలా వద్దా, వస్తే ఎలా రావాలి, ఎలాంటి స్టెప్ తీసుకోవాలి, ఏం చూస్ చేసుకోవాలో వాళ్ళకి అర్థం కావట్లేదు, కన్ఫ్యూజన్లో ఉన్నారు. మీ గురించి ఓవర్ థింక్ అయితే చేస్తున్నారు. మీతో గడిపిన క్షణాలని ఏదైతే రొమాంటిక్ వైబే ఎక్కువ కనిపిస్తుందండి. ఎక్కువగా మీరు మీ పర్సన్ పాస్ట్లో ఎక్కువగా రొమాంటిక్గా ఎంజాయ్ చేసినట్టయితే ఆ రొమాంటిక్ మూమెంట్స్ని గుర్తు చేసుకుంటున్నారు. వాళ్ళు మీతో ఉన్నప్పుడు చాలా హ్యాపీగా గడిపేవాళ్ళు, హ్యాపీగా ఉండేవాళ్ళు, వాళ్ళకి హ్యాపీగా అనిపించేది మీ ప్రజెన్స్లో ఉన్నప్పుడు. ఇక్కడ చాలా మందికి కూడా ఆల్రెడీ రొమాంటిక్ పార్ట్నర్స్ ఎక్కువ మంది ఉన్నారు. చాలా తక్కువగా ఫీలింగ్స్ ఉన్నాయి కానీ షేర్ చేసుకోలేని వాళ్ళు ఉన్నారు. ఎక్కువగా ఆల్రెడీ రొమాంటిక్ పార్ట్నర్సే ఉన్నారు ఎక్కువ మంది, మ్యారీడ్ కానీ అన్మ్యారీడ్ కానీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న రొమాంటిక్ పార్ట్నర్స్ ఎక్కువ మంది ఉన్నారు. సో వీళ్ళకి మీతో మీ ప్రజెన్స్లో రొమాంటిక్గా ఉండడం, మీతో కలిసి ఉండడం వీళ్ళకి చాలా జాయ్ఫుల్గా, చాలా మనసుకి చాలా సంతోషంగా అనిపించేది. అదంతా కూడా వాళ్ళకి గుర్తొస్తుంది. మళ్ళీ మీతో సంతోషంగా గడపాలనిపిస్తుంది. ఓవర్ థింక్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు. మనసులో మీ ఆలోచన ఉంది వాళ్ళకి.
సైలెంట్గా ఉండొచ్చు అండ్ ప్రాక్టికల్గా ఉండొచ్చు వీళ్ళు. సో వీళ్ళు సైలెంట్గా ఉన్న వీళ్ళ ఆలోచనలు అంటే ప్రాక్టికల్గా, కొంచెం ప్రాక్టికల్గా ఉండే వ్యక్తులు. అంటే మనసులో ప్రేమ ఉంటుంది కానీ పైకి చూపించకపోవడానికి కొన్ని రీజన్స్ వల్ల ఇప్పుడు వాళ్ళ ప్రేమని బయట పెట్టట్లేదు. కొన్ని ఏవో రీజన్స్ ఉండి ఉండొచ్చు. వాళ్ళు ఇలా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడడానికి, మీ పర్సన్ కోపంగా మాట్లాడడానికి, లేదా నార్మల్గా బిహేవ్ చేయడానికి ఏవైనా రీజన్స్ ఉండి ఉండొచ్చు వీళ్ళకి. అందుకే వాళ్ళు ఇలా బిహేవ్ చేస్తూ ఉండి ఉండొచ్చు. సో మిమ్మల్ని మాత్రం బ్యాలెన్స్ చేసుకోవాలి అని అయితే ఉన్నారు, ఇంకా వాళ్ళ మనసులో ఉన్నారు మీరు. సో ఈ పర్సన్ ప్రేమ ఉన్నా కూడా ప్రేమ లేనట్టు బిహేవ్ చేయడమో, సరిగ్గా మాట్లాడకపోవడమో, కోపంగా ఉండడమో, సైలెంట్గా ఉండడమో, పైకి నార్మల్గా మాట్లాడటమో. సో ప్రేమ ఉన్నా చూపించిన వాళ్ళు కొంతమంది, ప్రేమ ఉన్నా ఎందుకు చూపించట్లేదంటే కొంతమందికి ఇక్కడ గొడవలు జరిగినట్టు మిస్అండర్స్టాండింగ్ లాగా కూడా కనిపిస్తున్నాయి. అంటే వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండుండాలి మీ రిలేషన్లో. మీకు మీ పర్సన్కి మధ్య వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉండాలి, వేరే వాళ్ళ వల్ల మీరు గొడవలు పడి ఉండాలి. మీ ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్ కానీ, గొడవలు కానీ, ఇతరుల ఇన్వాల్వ్మెంట్ వల్ల గొడవలు కానీ జరిగి ఉండాలి. కొన్ని డిస్టర్బెన్స్ అయితే ఉన్నాయి. సో ఆ డిస్టర్బెన్స్ వల్లే మీ పర్సన్ ఇప్పుడు సైలెంట్గా ఉండడం, మీతో మాట్లాడలేకపోవడం, మీ పర్సన్ని కంట్రోల్ చేసే వాళ్ళు, మిమ్మల్ని విడగొట్టే వాళ్ళు కూడా ఉండుండొచ్చండి. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో మీ రిలేషన్ని విడగొట్టే వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ కానీ, థర్డ్ పార్టీ కానీ, మీ ఇద్దరి మధ్య మూడో వ్యక్తుల ప్రభావం కానీ, కొన్ని సిచ్యువేషన్స్ ఏవైనా సరే మీరు ఈ పని చేయొద్దు అంటే మీ పర్సన్ అదే పని చేయడం కానీ, ఆ సిచ్యువేషన్స్ కానీ మనుషులు కానీ మీకు మీ పర్సన్కి మధ్య కొంచెం డిఫరెన్సెస్ వచ్చుంటాయి. అంటే వాళ్ళ వల్ల ఏంటంటే మీరు విడిపోవడం, మీ రిలేషన్లో కొంచెం బ్రేక్ రావడం లాంటివి జరగవచ్చు. వేరే వాళ్ళ కంట్రోల్లో కూడా మీ పర్సన్ ఉండి ఉండొచ్చు. వాళ్ళ కంట్రోల్ వల్లే మీకు దూరం అవడం, వాళ్ళ చెప్పిన మాటలు వినే మిమ్మల్ని దూరం చేసుకోవడం లాంటివి కూడా జరగవచ్చు. ఇక్కడ వీళ్ళు కొంచెం ప్రాక్టికల్ మైండ్ సెట్ ఎక్కువగా ఉంటుంది. కానీ పైకి అండి వీళ్ళు ప్రాక్టికల్గా ఉండేది అంతా పైకి మాత్రమే, కానీ లోపల అంత ఏం లేదు. ఎందుకంటే వాళ్ళకి మనసులో అంటే ఎవరి ముందు పెద్దగా చూపించరు అండ్ మీ ముందు కూడా చూపించరు. ఎవరి ముందు చూపించినా చూపించకపోయినా వాళ్ళ మనస్సాక్షికి వాళ్ళు ఒక్కళ్ళే ఉన్నప్పుడు ఆలోచిస్తారనమాట మీ గురించి ఎక్కువగా. ఆలోచించినప్పుడు అది పైకి ఎవరి ముందైనా ఆఖరికి మీ ముందైనా కొంచెం ప్రేమ లేనట్టు ప్రాక్టికల్ వేలో మాట్లాడొచ్చు. కానీ వాళ్ళు వాళ్ళుగా ఒంటరిగా కూర్చున్నప్పుడు, వాళ్ళు వాళ్ళుగా ఆలోచించుకున్నప్పుడు వాళ్ళు మీ గురించి చాలా ఓవర్ థింక్ చేస్తారు. మీ మీద చాలా ఇష్టం ఉంది, చాలా ఓవర్ థింక్ చేస్తారు. పైకి అలా మాట్లాడొచ్చు, ఎవరి ముందైనా మాట్లాడొచ్చు, లేదా మీ ముందైనా మాట్లాడొచ్చు. కానీ వాళ్ళు ఎలోన్గా మీ గురించి చాలా చాలా స్ట్రగుల్ అవుతున్నారు, ఆలోచిస్తున్నారు, మీ గురించి ఎక్కువగా థింక్ చేస్తున్నారు. మీలాంటి ఒక పర్సన్ని పోగొట్టుకోకూడదు, మీరు వాళ్ళ మనసులో విలువైన వాళ్ళే.
క్వీన్ లాగా, కింగ్ లాగా అనిపిస్తారు. అంటే అన్నీ ఉన్న ఒక పర్సన్ లాగా కనిపిస్తారు. మీరు లేకపోయినా వాళ్ళ లైఫ్లో, అంటే వాళ్ళు లేకపోయినా మీ లైఫ్కి ఏం కాదు, మీరు బాగానే ఉంటారు, మీకేం తక్కువ అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతారు. అలాగే మీతో ఎక్కువగా వైఫ్ అండ్ హస్బెండ్ అయితే తిరిగి మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. నా ఫ్యామిలీతో నేను ఉండాలి, నా ఫ్యామిలీతో నేను ఉన్నప్పుడు ఎంత ఆనందంగా ఉన్నాను, మీతో గడిపిన మూమెంట్స్ అవన్నీ గుర్తు తెచ్చుకొని మీ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి రావాలని ఆలోచిస్తున్నారు మ్యారీడ్ వాళ్ళైతే. సో మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళైతే మీతో కమిట్మెంట్ ఉంటే బాగుంటుంది. వాళ్ళకి వాళ్ళుగా మీకు కమిట్మెంట్ ఇవ్వడం ఇష్టమే, కానీ వాళ్ళ పేరెంట్స్ వల్ల, సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు ఇవ్వలేకపోవచ్చు. కానీ వాళ్ళకైతే మీ కమిట్మెంట్ కూడా ఇవ్వడమే ఇష్టమే. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న ఈ పర్సన్కి మీతో ఉండటం ఇష్టంగానే ఉంది. సో వీళ్ళు యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. వాళ్ళ మనసులో యాక్షన్ తీసుకోవాలనే మోడ్ ఆన్ అయింది. అంటే యాక్షన్ తీసుకోవాలి, ఏదో ఒకటి చేయాలి అంటే వాళ్ళ మనసులో ఏంటంటే మీ మీద ఉన్న ఆలోచనలు ఇంకా ఎక్కువైపోతున్నాయి, పాజిటివిటీ ఎక్కువ అవుతుందండి. మీ మీద ఇంకా రోజు రోజుకి పాజిటివిటీ అనేది పెరుగుతుంది. సో మిమ్మల్ని కోల్పోయినందుకు బాధ. సో మీరు అనుకుంటారు మీ పర్సన్ మీరు లేకపోయినా మీ పర్సన్ హ్యాపీగా ఉన్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, సంతోషంగా ఉన్నారు అని. అలా ఏం లేదు, మీ పర్సన్ మళ్ళీ మీ గురించి ఆలోచించి మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. వాళ్ళు మీతో న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారు. ఎవరు ఎన్ని చెప్పినా ఈ పర్సన్ ధైర్యం తెచ్చుకొని మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారండి. ఒకవేళ మీ పర్సన్ని ఎవరైనా కంట్రోల్ చేస్తున్నా, ఎవరైనా మీ పర్సన్ గురించి ఎవరైనా అంటే మీ పర్సన్ని బ్రెయిన్ వాష్ అంటారు కదా, అలా చేసి కంట్రోల్లో పెట్టుకొని మీ పర్సన్కి దూరం చేసుకున్నా, లేదా మీ ఇద్దరు మధ్య సంఘటనల వల్లే మీ పర్సన్ కొద్దిగా మనసు చేంజ్ చేసుకొని మారిపోయి గొడవల వల్ల ఆ పర్సన్లో కొంచెం చేంజెస్ వచ్చినా ఈ పర్సన్లో మార్పు వస్తుంది. ఒకవేళ ఎవరి కంట్రోల్ అన్న ఉన్న వాళ్ళైతే ఇప్పుడు భయపడ్డా కానీ తర్వాత ధైర్యం తెచ్చుకొని ఎవరి మాట ఇంకా వినకుండా మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎవరైనా సరే మీ పర్సన్ని కంట్రోల్ చేస్తే వాళ్ళ కంట్రోల్ నుంచి మీ పర్సన్ వస్తారు. ఏదైనా మిస్అండర్స్టాండింగ్ వల్ల వీళ్ళు రాలేకపోతే కనుక కొంచెం ఓపికగా ఉండండి, తిరిగి వాళ్ళు వస్తారు. మళ్ళీ వాళ్ళలో చేంజెస్ వస్తాయి. కొంచెం పేషెన్స్గా ఉంటే వాళ్ళు మారుతారు, వాళ్ళలో చేంజెస్ వస్తాయి. సో ఈ పర్సన్ మళ్ళీ రిలీఫ్ అయ్యి మళ్ళీ మీ గురించి ఆలోచించి డేర్గా స్టెప్ తీసుకుంటారు. ఏదన్నా సంఘటనల వల్ల, సిచ్యువేషన్స్ వల్ల మీ పర్సన్ అలా ఆగిపోయి ఉంటే మీ విషయంలో న్యూ బిగినింగ్ తీసుకుంటారు. మీరు కొంచెం పేషెన్స్గా ఉండాలి. మీ మధ్య జరిగిన గ్యాప్ అంతా పోతుంది. ఇప్పుడు ఎవరైతే సపరేషన్, నో కాంటాక్ట్, మాట్లాడుకోకుండా దూరం దూరంగా ఉన్నారో గొడవల వల్ల కానీ, లేదా నార్మల్గా కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఇప్పుడు కొంచెం కలవలేని స్థితిలో ఉన్నా సరే మళ్ళీ మీరు అందరూ కూడా కలిసే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఎవరైనా కలిసి ఉన్న వాళ్ళు గొడవలు అయినా సరే మళ్ళీ కలిసే ఛాన్సెస్ ఉంటాయి. సో గొడవలు కలగకుండా చూసుకోవాలి. ఆల్రెడీ సపరేషన్లో ఉంటే కనుక, దూరం దూరంగా ఉంటే కనుక, ఇప్పటికే కలిసి చాలా డేసో వీక్సో మంత్సో అయితే కనుక మీరు మళ్ళీ కలిసే ఛాన్సెస్ ఉన్నాయి. మీ మధ్య ఉన్న ఈ ఏదైతే ఈ ఎడబాటు ఉందో, మీ మధ్య ఉన్న ఏదైతే ఈ దూరం ఉందో, ఈ దూరాన్ని మీ పర్సన్ చెరిపేయాలి, ఈ దూరాన్ని మళ్ళీ దగ్గర చేసుకోవాలని ఆలోచిస్తున్నారు. అంటే వాళ్ళు ఒక మాయ చేసి మళ్ళీ మిమ్మల్ని అంటే మాయ చేయడం అంటే ఈ దూరాన్ని మాయం చేసి మళ్ళీ దగ్గర కావాలనుకుంటున్నారు. మ్యాజిక్ స్టిక్ అంటే ఒక మ్యాజిక్ లాగా మీ మధ్య ఉన్న దూరాన్ని చెరిపేసి మళ్ళీ దగ్గర కావాలి అనుకుంటున్నారండి. వాళ్ళ ఇంటెన్షన్ అదే. కోల్పోయిన మీ బంధాన్ని తిరిగి కట్టాలనేది వాళ్ళ ఇంటెన్షన్. ప్రేమతో వస్తున్నారు మీ పర్సన్. సో ఎవరైనా కానీ మీ పర్సన్ నుంచి మీకు మంచి మెసేజ్లు అనేవి వస్తాయి. కాల్ కానీ మెసేజ్ కానీ, మిస్ you, love you లేదా ప్రేమగా మాట్లాడే మాటలు మీ పర్సన్ తీసుకొని వస్తున్నారు మీతో. అంటే మీ పర్సన్ ఇప్పుడు ప్రేమగా మాట్లాడబోతున్నారు. ఓకేనా? సో ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని మిస్అండర్స్టాండింగ్ జరిగినా, గొడవలు జరిగినా మీ పర్సన్ మిమ్మల్ని వదిలేరు. మీకు ఆ టెన్షన్ కూడా అవసరం లేదు. ఈ పర్సన్ వదిలేస్తారేమో అన్న భయం కూడా మీకు అవసరం లేదు. ఎందుకంటే ఈ పర్సన్ చాలా స్ట్రాంగ్గా మీరు కావాలి అని అనుకుంటున్నారండి. సో మిస్అండర్స్టాండింగ్ జరిగినా, గొడవలు జరిగినా ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేసే టైప్ కాదు. మళ్ళీ మీ దగ్గరికే రావాలనుకుంటారు. సో టోటల్లీ ఏంటి అంటే ఈ పర్సన్ మీ మధ్య జరిగిన దూరాన్ని నిదానంగా అయినా చెరిపేసి మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని అయితే అనుకుంటున్నారు. సో స్ట్రక్లో ఉండొచ్చు, కొన్ని డౌట్లు ఉండొచ్చు, కానీ ఈ పర్సన్ ప్రేమతో వీళ్ళు ఎక్కువగా సైలెంట్గా ఉండే వ్యక్తులు అయి ఉండొచ్చు. మిమ్మల్ని కంట్రోల్ చేసే నేచర్ ఉండుండొచ్చు వీళ్ళకి. కానీ రిలేషన్ని మాత్రం సీరియస్గానే తీసుకుంటున్నారు. ఇప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. సో ఫైనల్లీ ఈ పర్సన్ మిమ్మల్ని మాత్రం వదిలిపెట్టరు. ఎన్ని ఛాలెంజెస్ వచ్చినా దాటుకొని మీ దగ్గరకు వస్తారు. ఒక్కోసారి పరిస్థితులకు భయపడినా కానీ మళ్ళీ ఈ పర్సన్ ఆ పరిస్థితిని ఎదుర్కొని మరీ మీతో నిలబడతారు. సో లైఫ్ లాంగ్ నిలబడే వ్యక్తి ఈ పర్సన్ మీకు. ఓకేనా? సో మీ పర్సన్ది జెన్యున్ లవ్. ఎన్ని సమస్యలున్నా ఈ పర్సన్ మిమ్మల్ని వదిలిపెట్టరు. అండ్ ఈ పర్సన్ మీతోనే ఉంటారు, మీతో ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఈ పర్సన్ పక్కకి వెళ్ళినా కానీ మళ్ళీ కొంచెం హీల్ అయిన తర్వాత మళ్ళీ ఈ పర్సన్ అదే ప్రాబ్లమ్స్ని ఉన్నా కానీ నిలబడి మీకు సపోర్ట్గా ఉంటారు. అంటే ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మీతో మాట్లాడటం ఆపరు. మళ్ళీ ఏదో రకంగా మళ్ళీ మీకు ఒక టచ్లోకి వస్తారు, మళ్ళీ మీతో మాట్లాడతారు, మళ్ళీ రిలేషన్ని కంటిన్యూ చేసుకుంటారు. సో ఫైనల్లీ ఈ పర్సన్ నుంచి మీకు కమ్యూనికేషన్ రాబోతుంది. మనసు విప్పి మాట్లాడబోతారు, వాళ్ళ మనసులో ఉన్న మాటలన్నీ మీకు చెప్తారు. ఓకేనా? కమ్యూనికేషన్ జరగబోతా ఉంది. సో బ్లాక్డ్ ఉంటే unblock, communication call or message వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా? సో మీ పర్సన్ వచ్చేసి ఛాన్సెస్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి అండ్ రిలేషన్ కంటిన్యూషన్ కూడా ఉంది. సో వాళ్ళైతే జెన్యున్ లవ్వే ఉంది. అండ్ ఇది general reading and person reading కావాలన్నా తీసుకోవచ్చు. అండ్ మీ ఎనర్జీస్ కూడా చెక్ చేద్దామండి, మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అని. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క current feelings and next action.
సో ఈ పర్సన్ మీద ఏమో ప్రేమ ఉందండి, ఈ పర్సన్ని ఏమో వదలలేకపోతున్నారు. ఈ పర్సన్కి దూరంగా ఉన్న మీ పర్సనే మీకు గుర్తొస్తున్నారు. ఈ పర్సన్ని ఎలా చేసినా మీరు వదులుకోలేకపోతున్నారు. ఎంత కంట్రోల్ చేసుకున్నా ఈ పర్సనే మీకు గుర్తొస్తున్నారు, మిస్ అవుతున్నారు. సరే వద్దు అని మూవ్ ఆన్ అయిపోదామన్నా అవ్వలేకపోతున్నారు. ఎంత బ్యాలెన్స్ చేసుకున్నా కుదరట్లేదు. ఇంకా ప్రేమ గుర్తొస్తుంది. ఇక్కడ ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ అయ్యే సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి రిలేషన్స్. అండ్ అలాగే ఏజ్లో మీకంటే మీ పర్సన్ కొంచెం చిన్న కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ మనీ పరంగా కూడా మీరు హెల్ప్ చేశారండి మీ పర్సన్కి. కొంతమంది మీరు చేశారు, కొంతమంది వాళ్ళు చేశారు. ఎక్కువగా మీరు చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కన్ఫ్యూజన్స్లో ఉన్నారు. మీకు కొంచెం వేరే ఆప్షన్స్ ఉంటే కనుక మీ పర్సనా లేదా వేరే ఆప్షనా అని ఆలోచిస్తున్నారండి. అండ్ ఇంకా లేదా మీ పర్సన్ అయి ఉంటే ఈ పర్సన్ లైఫ్లోకి ఎలా వెళ్ళాలి, అసలు ఈ రిలేషన్ వర్కౌట్ అవుతుందా లేదా, అసలు ఈ పర్సన్ నా లైఫ్లో ఉంటారా లేదా, అసలు నేను చూస్ చేసుకున్న పర్సన్ కరెక్టా కాదా అని అనిపిస్తుంది. మీ ప్రేమను కూడా మనసులో దాచేసుకొని అలా సైలెంట్గా ఉన్నారు. కానీ ప్రేమ మాత్రం పోలేదు. ఈ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలనే ప్రేమ. సో సమయం సందర్భం వచ్చినప్పుడు మీ ప్రేమని మళ్ళీ మీ పర్సన్కి చెప్పాలి అని అయితే అనుకుంటున్నారు. మీకేం తక్కువ, సో ఇంకా ఎందుకు నేను అంత చేసి చేయాలి అని మీకు అనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ మీకు మీకంటూ మీ లైఫ్లో మీరు మూవ్ ఆన్ అయిపోదాం అనుకున్నా కానీ ఈ పర్సన్ మీద ప్రేమ అనేది మిమ్మల్ని మూవ్ ఆన్ అవ్వనీయకుండా ఆపొచ్చు. అండ్ ఇక్కడ విడోస్ అండ్ సెకండ్ మ్యారేజ్ వాళ్ళు, డైవర్స్ కేసు, డైవర్స్ జరిగిన వాళ్ళు, ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు, డైవర్స్ కేసు జరుగుతున్న వాళ్ళు, డైవర్స్ అయిపోయినా కలవాలనుకుంటున్న వాళ్ళు కూడా ఉండుండొచ్చు మేబీ. సో హస్బెండ్కి దూరంగా ఉన్న వైఫ్స్, వైఫ్స్కి దూరంగా ఉన్న హస్బెండ్స్ కూడా ఉండుండొచ్చు. సో మీ పర్సన్తో మళ్ళీ కలవాలనేది మీ థాట్ అండి, మీ ఆలోచన. సో కోపంలో గొడవలు ఆడుకొని డిసిషన్లు తీసుకొని చాలా దూరం వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. గొడవలు ఆడుకుని దూరంగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, ఆవేశంగా డిసిషన్లు తీసుకొని. కానీ మీ పర్సన్ మీద ప్రేమ అయితే ఇంకా పోలేదు, మళ్ళీ కలవాలని డివైన్ని ప్రేయర్ చేసుకుంటున్నారు. అక్కడ 10 ఆఫ్ పెంటికల్, ఇక్కడ 10 ఆఫ్ పెంటికల్. సో ఇక్కడ 10 ఆఫ్ కప్స్ కూడా వచ్చింది. సో ఫైనల్లీ మీ పర్సన్తో ఉండడమే మీకు ఇష్టం, అలాగే మీ పర్సన్ కూడా మీతో ఉండాలని అనుకుంటున్నారు కాబట్టి డెఫినెట్లీ మీరు కలిసే ఛాన్సెస్ చాలా హై ఉన్నాయి. సో ఇది అక్టోబర్ ఎండింగ్ లోపు ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయండి. సో ఎనర్జీస్, మీ పర్సన్ ఎనర్జీస్ చాలా ఫాస్ట్గా ఉంటే ఈ అక్టోబర్ ఎండింగ్ లోపే చాలా మందికి రీయూనియన్ అండ్ మళ్ళీ రిలేషన్లో మీరు మీ పర్సన్ ప్రేమగా మాట్లాడుకోవడం అనేది, ప్రేమగా ఉండటం అనేది జరుగుతుంది. ఓకేనా? సో మీ పర్సన్ ఎనర్జీ స్లోగా ఉంటేనే కొంచెం లేట్ అవుతుంది, అదర్వైజ్ ఈ అక్టోబర్ ఎండింగ్ లోపు అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో ఇంకా డబుల్ కన్ఫర్మేషన్ ఇస్తాను.
మీకు మనీ కెరీర్ పరంగా ఎలా ఉంటుంది అండ్ మీ రిలేషన్ పరంగా ఎలా ఉంటుంది రియూనియన్. సో మీ పర్సన్తో మీ రిలేషన్ కంటిన్యూ అవుతుందా లేదా చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్ అండ్ మా పర్సన్ మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ కెరీర్ అండ్ ఫైనాన్షియల్ పరంగా. మీరు ఫైనాన్షియల్ పరంగా కొంతమంది జగిలవుతున్నారండి, బ్యాలెన్స్ చేసుకుంటున్నారు మనీని. ఒక్కోసారి మనీ ఉంటున్నాయి, ఒక్కోసారి ఉండట్లేదు. బ్యాలెన్స్ చేసుకుంటున్నారు ఫైనాన్షియల్ సిచ్యువేషన్ని. కొంతమంది కొత్త జాబుల కోసమో, ట్రాన్స్ఫర్ అవ్వడం కోసమో, లేదా ప్రమోషన్ కోసమో వెయిట్ చేస్తున్నారు కొత్త కొత్త ఆపర్చునిటీస్ కోసం. ఫైనల్లీ ఇక్కడ మీ పర్సన్ది కొంతమంది రిలేషన్ రీసెంటేనండి, కానీ కొంతమందిది మాత్రం చాలా సంవత్సరాలు అయిపోయినాయి, 10, 15 అలా చాలా సంవత్సరాలు అయినాయి. సో ఇక్కడ టీచర్స్, నర్స్, డాక్టర్స్ సైట్ కూడా ఉండుండొచ్చు. సో ఫైనల్గా న్యూ బిగినింగ్ అనేది జరుగుతుంది. కొంతమంది కొత్త బిజినెస్లు అవి కూడా చేసేవాళ్ళు, కొత్త కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. ఫైనల్గా మీకు న్యూ బిగినింగ్ జరుగుతుంది. మీ పర్సన్తో రియూనియన్ అవుతుంది. రియూనియన్ లేని వాళ్ళకి రియూనియన్ అవుతుంది, మళ్ళీ న్యూ బిగినింగ్ జరుగుతుంది. So career wise, financial wise కూడా బాగుంటుంది. సో ఛాన్సెస్ ఉన్నాయి, కొత్తగా ఏదైనా స్టార్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి ఎక్కువగా. సో మీ పర్సన్తో మళ్ళీ మీకు కొత్తగా మళ్ళీ ప్రేమగా మాట్లాడుకొని మళ్ళీ మీ మధ్య రొమాన్స్ మళ్ళీ కలవడం అనేది స్టార్ట్ అవుతుంది. ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో 333 అని పెట్టండి అండ్ క్లైమ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మీకు పాజిటివ్ వైబ్స్ కనెక్ట్ అవుతాయి. ఎక్కువగా మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి, 222, 444, 555 ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైనే. అండ్ మీకు డ్రీమ్స్లో మీ పర్సన్ వస్తూ ఉంటారు. సో బటర్ఫ్లైస్ కూడా కనిపిస్తూ ఉంటాయి. బటర్ఫ్లై సీతాకోచిలుకలు కనిపిస్తూ ఉంటాయి. సో అది కూడా చాలా మంచిదనమాట. అలా కనిపించడం అంటే మీ కష్టమంతా పోయి మీరు హ్యాపీగా ఉంటారు అని ఏంజల్స్ మీకు చెప్తూ ఉంటారనమాట. బటర్ఫ్లైస్ కనిపిస్తే దానికి అర్థం అది. సో అన్ని రాసుల వాళ్ళు కనిపిస్తున్నారు ఇక్కడ. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. So ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.